ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశివారు మౌనంగా ఉండండి చాలు. ఆగస్టు పద్దెనిమిది తర్వాత మీరు ఒకేసారి పది శుభవార్తలు వింటారు. ఒంటరిగా మాత్రమే ధనుస్సు రాశివారు ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ జీవితంలో వచ్చేటటువంటి ఆ శుభవార్తలు ఏంటి, అలాగే ఏ విధంగా వస్తాయి అనే అంశాలు మీరు ఒంటరిగా చూసినట్లయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఆగస్టు పద్దెనిమిది తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారు వినబోయేటటువంటి ఆ పది శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఆత్మగౌరవం వీరికి చాలా అధికంగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. సొంత విషయాలను ఇతరులకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే తెలియజేస్తారు. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, అవసరం ఉన్నది లేనిది ప్రతి ఒక్కటి కూడా ఇతరులతో షేర్ చేసుకోవటం అలవాటుగా ఉంటుంది. కానీ ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఆ విధంగా కాదు. ఎంతవరకైతే చెప్పాలి అనుకుంటున్నారో, ఎంతవరకైతే ఇతరులకు తెలియటం అవసరమో అంతవరకు మాత్రమే తెలియజేస్తారు. అలాగే సొంత విషయాల్లో ఇతరులు ఎవరైనా జోక్యం చేసుకుంటే కూడా ఈ ధనుస్సు రాశి వారు అస్సలు అంగీకరించరు. ఆధునిక విద్య, సాంకేతిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల కూడా వీరికి ఆసక్తి ఉంటుంది. అలాగే భిన్నమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటారు. అంటే అందరూ చేసే వ్యాపారాలు కాకుండా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలతో ఉన్నత శిఖరాలను ఈ యొక్క ధనుస్సు రాశి వారు అధిగమించగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా సాధించగలుగుతారు. దైవభక్తి అధికంగా ఉంటుంది. మంత్రోపాసనపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ చెప్పినట్లుగానే వింటారు. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయలేకపోతారు. అలాగే పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఆత్మీయుల ప్రతిభా పాటవాలను గుర్తించి వారిని ఉన్నత శిఖరాలకు చేర్పించాలని కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా బాగా చేస్తారు. ఇటువంటి చాలా మంచి వ్యక్తిత్వం ఈ ధనుస్సు రాశి వారి సొంతమనే చెప్పుకోవాలి. కాబట్టి ధనుస్సు రాశి వారిపై అతి త్వరలో దైవానుగ్రహం కలగబోతుంది. ఆ దైవానుగ్రహంతో వీరు ఖచ్చితంగా పది శుభవార్తలనైతే వినబోతున్నారు. మీరు దానికోసం ఏమీ చేయాల్సిన పని లేదు.
మౌనంగా ఉండండి, సరిపోతుంది. ఆ భగవంతుడి ధ్యానంలో కొంత సమయాన్ని రోజు గడుపుతూ ఉండండి. ఆ భగవంతుడే మీరు కోరిన కోరికలను తీర్చబోతున్నాడు. ఇంతకు ముందు మీ యొక్క మనస్తత్వం కారణంగా, మీ యొక్క వ్యక్తిత్వం కారణంగా మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితమే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా ఆగస్టు పద్దెనిమిది తర్వాత పది శుభవార్తలైతే వింటారు. ముఖ్యంగా మీరు వినబోయేటటువంటి ఆ శుభవార్తల గురించి చూసినట్లయితే కనుక ధనుస్సు రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏదో ఒక అడ్డంకి, ఆటంకం అనేది ప్రతి సమయంలో కూడా వీరికి అడ్డుగా వస్తుంది. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో విదేశాలకు వెళ్ళటానికి మీకు లైన్ క్లియర్ కాబోతుంది. ఖచ్చితంగా ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వింటారు. అంతకుముందు ఏవైతే మీకు ఆటంకాలు కలిగాయో అవన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ప్రతికూలతలు అన్ని కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఈ విధంగా విదేశీయానానికి సంబంధించి శుభవార్తనైతే ధనుస్సు రాశి వారు వినబోతున్నారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేకపోతే రెండవ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి జీవిత భాగస్వామిని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు మీరు వినబోతున్నారు. ఈ యొక్క సంబంధం సెటిల్ కావటం, అతి త్వరలో మీ యొక్క పెళ్లి జరిగిపోవటం, ఇటువంటి గుడ్ న్యూస్లైతే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరుతుంది. అంటే చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ యొక్క ప్రయత్నాలు ఫలించటం లేదు. ఒకవేళ ఏదైనా అవకాశం వచ్చినా కానీ అది మీకు సంతృప్తిని ఇవ్వటం లేదు. అంటే ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీరు నిరాశకు లోనవుతున్నారు. అటువంటి ఉద్యోగాన్ని చేయలేక, ఖాళీగా ఉండలేక చాలా సతమతమవుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో చక్కటి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు వినబోతున్నారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఈ సమయంలో దానికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుండి గుడ్ న్యూస్ అయితే వింటారు. అంటే అతి త్వరలో మీరు ప్రమోషన్ పొందుకోబోతున్నారు అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీ యొక్క పై అధికారుల నుండి వినే సూచన అయితే కనిపిస్తుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఈ యొక్క ఆగస్టు పద్దెనిమిది తర్వాత ఆదాయ మార్గం అనేది పెరుగుతుంది. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తుంటే ఇంకొక ఆదాయ మార్గాన్ని అన్వేషించగలుగుతారు. ఒకవేళ అంతకుముందే రెండు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నట్లయితే మూడవ ఆదాయ మార్గం మీకు లభిస్తుంది. ఈ విధంగా ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుండి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క ఎన్నో రోజుల కోరిక తీరబోతోంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ధనుస్సు రాశి వారు ఎవరైతే లోన్ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే మీరు దేనికోసమైనా పర్వాలేదండి, గృహ నిర్మాణం కోసం కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ల్యాండ్ కొనుగోలు చేయాలని, లేకపోతే ఉన్నత విద్య కోసం ఈ విధంగా లోన్ పెట్టుకుని శాంక్షన్ కావటం కోసం చాలా రోజులుగా నిరీక్షిస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక ఎవరైతే ప్రాపర్టీస్ ని అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారో, చాలా రోజులుగా దానికోసం మీరు నిరీక్షిస్తున్నారో, మీరు ఎంతైతే ధర రావాలని ఆలోచిస్తున్నారో అంత ధరకి మీ యొక్క ప్రాపర్టీ అమ్ముడుపోయే అవకాశాలు ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా రోజులుగా మీకున్నటువంటి ఈ పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారి యొక్క జీవితంలో ఈ సమయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు రాబోతున్నాయి. ఈ విధంగా చాలా రోజులుగా మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ విధంగా మీ యొక్క ల్యాండ్లో డెవలప్మెంట్ అయితే జరగబోతుంది. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కన్న కల నిజం కాబోతుంది. ఈ విధంగా ధనుసు రాశి వారి యొక్క జాతకంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు వివాదాల్లో చిక్కుకున్నటువంటి ప్రాపర్టీస్ ఏవైనా ఉన్నట్లయితే కూడా వాటిని విడిపించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారు ఆగస్టు పద్దెనిమిది తర్వాత వారికి ఆ దేవ దేవుళ్ల యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా శుభ ఫలితాలు చూస్తారు. పది శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.